అర్జునాన దేనర్వాగస్మానపసృష్టోదైదు అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంతనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీరమర్ధలమానందకందరం హృదయవిదం భజేహం లోకకర్తారం విశ్వకర్మాణమవ్యం ప్రాగాదిద్దున్ముఖోత్పన్న సానగాద్య మహర్షయః పంచవేద ప్రపత్కారः స్మర్తవ్యాస్తే నిరంతరం సద్యోజాతోలకదేభ్యో పంచేభ్యో ఏ విజుజ్ఞరే మన్వాదిభ్యో నమః పంచ బ్రహ్మాభ్యస్తేభ్య నమః. పంచబ్రహ్మ స్వరూపాయాః సృష్టిరిత్యాధికారకాః బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యమూర్తి స్మరామ్యహ. పంచాశత్కోటి విస్తీర్ణ భూమండల నివాసనః తేభ్యో బ్రహ్మకులేనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల భువన బీజం భార్య సస్వరూపం నిగమ వినితమాద్యం కారణం బ్రహ్మమూర్తే ప్రణవమయమచింద్యం బాణేనామృన్నివాసం ప్రకృతివరమానం శుద్ధతత్వం భజామి. యత యశస్సంపదమిద్ద దేవోబుద్ధిం చ విద్యామభివాం జరాయుః శ్రద్ధాం చ మేధాం మరణం బలం చ ప్రజాపతే త్వత్పదమాశ్రయామి. శ్రీమదాదిశక్తిమర బ్రహ్మస్వరూపాభ్యాం ఉమామహేశ్వరాభ్య నమః.
మహేశ్వరాభ్యాం నమః.
శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం లక్ష్మీనారాయణ శ్రీ ఇచ్ఛాశక్తి దుష్ట బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీ ప్రజాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీ జ్ఞాశక్తి విశ్వజ్ఞ బ్రహ్మస్వరూపాభ్యాం
లక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. భాస్కరాభ్యాం నమః.
అనండి. మహిళలు మాతలు అనండి. మాతా మహాజనేభ్యో దేవేభ్యో గురుభ్యో నమో నమః. ఒక్కసారి మీ యొక్క జన్మనించే తల్లిదండ్రులు కూడా స్మరించుకొని, భగవంతుడు కూడా చక్క నమస్కారం చేసుకొని, మీ గురువులు కూడా చక్క నమస్కారం చేసుకొని ఆ యొక్క అక్షంతలు పసుమూత గణపతి కాడ వేసి నమస్కారం చేసుకుని శుభం సుమంగళి. మరి ఓకే వేసుకున్నారా? నమస్కారం చేసుకోండి. మాతాపితృభ్యో నమః, నమః, సర్వేభ్యో మహాజనేభ్యో దేవేభ్యో గురుభ్యో నమో నమః. ఘంటానాదం చేయండి ఉన్నవాళ్ళు. ఆగమర్థం చ దేవానాం గమనార్థం దృచ్చువాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం ఘంటానాదం శ్రావయామి. శిరస్సు పైన చక్కగా ఆకుబట్టి జలం శిరస్సు పైన నీళ్ళు చల్లుకోండి. ఒక్కసారి ప్రోక్షణ కలుషం ఉంటుంది కదా. అపవిత్ర పవిత్ర వా సర్వవస్తంగతోపి వా ఈశ్వరే విశ్వకర్మాణం సభాస్య బంధర శృతి.
నేత్రాచామ్యకర్షే. మూడు సార్లు నీళ్ళు కళ్ళ కట్టుకొని నేత్రాచ నీళ్ళు కళ్ళ కట్టుకోండి. ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. భక్తి మార్గంగా చక్కగా మహిళలు నమస్కారం చేసుకోండి. ఓం బ్రహ్మణే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం సర్వజ్ఞానాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం వికర్తనాయ నమః, ఓం పరమేష్టనే నమః, ఓం జనార్దనాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం భగవతే నమః, ఓం సవిత్రే నమః, ఓం లోకేశాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం జ్యేష్ణవే నమః, ఓం భూష్ణే నమః, ఓం ప్రజాపతే నమః, ఓం విష్ణవే నమః, ఓం శివాయ నమః, ఓం వాస్తోస్మతయే నమః, కర్మసాక్షినే నమః, స్వయంభూ విశ్వకర్మ. భూతోచరణ మనం కూర్చున్న స్థల స్థలశుద్ధి చేసుకోవడం అంటారు కాబట్టి అక్షంతల వాసన చూసి మీరు కూర్చున్న స్థలములో కుడి దిక్కు ఎడమ దిక్కు ముందు అక్షంతలు వేసుకోండి మహిళలు. హుత్తిష్టందబోధ పిశాచాః భూమివారకాః హే దేశన విరోధేన బ్రహ్మకర్మ సమారవే. నాసిక పట్టుకొని ప్రాణాయామం చేసుకోండి చక్కగా. చెప్పే మంత్రం మనసులో అనుకోండి మహిళలు. నాసికం పట్టుకొని చక్కగా, నాసికం అంటే ముక్కు పట్టుకొని చక్కగా ప్రాణాయామం చేసుకోండి. ఓం భూ ఓం భువః ఓం శువాః ఓం మహః ఓం జనః ఓం దపః ఓం సత్యం.
ఓం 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 సత్యం ఓం
నమస్కరం. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవశ్చ ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భువర్భువస్వరోం. కలిసి మీ చేయి వేసుకోండి అందరు మహిళలు. శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రారార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతామనవంతరే కలియుగే ప్రథమ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే శ్రీ శ్రీ మహాలక్ష్మీ గణపతి చండీ సహిత విరాట్ విశ్వకర్మ స్వామి ముఖమండప సన్నిధౌ యాగశ ప్రవేశ సమస్త దేవత హరిహర బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమానాయారికా చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే శిశిరఋతౌ పాల్గుణ మాసే కృష్ణపక్షౌ దశమీ తిథౌ వాసరే వాసరస్తు భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే యవంగునా విశేషణా విశిష్టాయాం శుభముహూర్తనాం శ్రీమాన్ గోత్రోద్భవస్య.
శ్రీ మహావిశ్వకర్మాజ్ఞ కశ్యప వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే భరతఖండే దక్షిణదిగ్భాగే
గోత్రం చెప్పాలండి.
గోత్రం పూరించాలండి, చెప్పాలండి గోత్రం. విజధర్మధను విజధర్మ బ్రహ్మ గోత్రోద్భవస్య కుమారస్వామి ఆచార్య నామధేయస్య జ్యోతి నామదేవ్య మమ కుమార రాకేష్ ఆచార్య నామధేయస్య
హరి ఓం.
సౌరసేన బ్రహ్మగోత్రోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య స్నేహితా నామదేవ్యాః మహిరా నామదేవ్యాః దేవసేన బ్రహ్మ గోత్రోద్భవస్యాం కట్ట సంతోషాచార్య నామధేయస్య స్వరూపా నామదేవ్యాః మమ కుమారః సాయి కృష్ణ నామధేయస్య భార్గవే నామదేవ్యాః శ్రీవర్షిణీ నామదేవ్యాః శృతివర్ధనం బ్రహ్మగోత్రోద్భవస్యం శ్రీరామోజు రాములు ఆచార్య నామధేయస్య విజయలక్ష్మీ నామదేవ్య మమ కుమార్యాః కావ్యశ్రీనామదే నవ్యశ్రీనామదేవ్యాః దివ్యా నామదేవ్యాః కలశ బ్రహ్మగోత్రోద్భవస్యాం భోజ్యశ్రవణ ఆచార్య నామధేయస్య రచనే నామదేవ్య మమ కుమారః కుమారస్య తేజస్విని నామదే శ్రీజస్విని నామదేవ్యాః రిషిక్ నామధేయస్య సుశీలా నామదేవ్యాః. చెప్ప తల్లి. ఆత్రేయ బ్రహ్మ గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ నామధేయస్య భారతీదేవి నామదేవ్యాః మణితేజ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీ సత్యక బ్రహ్మ గోత్రోద్భవస్య మధు నామధేయస్య వాణీ నామదేవ్యాః అమిత్ నామధేయస్య సాయేంద్ర చెప్పచ్చు నాగేంద్రమ్మ నామదేవ్యాః వేణు నామధేయస్య రజనీ నామదేవ్యాః మనీష్ నామధేయస్య సహనా నామదేవ్యాః శ్రీనివాస్ నామధేయస్య. చెప్పాలి. సుపర్ణ బ్రహ్మగోత్రోద్భవస్యాం కాయుడు పున్నమాచార్య ఆచార్య నామధేయస్య కీర్తనా నామదేవ్యాః సాయిచరణ్ నామధేయస్య సాహిత్య నామధేయస్య జయప్రదా నామధేయస్య దేవసన బ్రహ్మగోత్రోద్భవస్య కట్ట వినయ్ కుమార్ నామధేయస్య సోనికా నామదేవ్యాః హర్షిల్ నామధేయస్య హర్షిణీ నామదేవ్యాః. చెప్పర తల్లి. విశ్వభద్ర బ్రహ్మ గోత్రోద్భవస్యాం రవీంద్రాచార్య నామధేయస్య జ్యోతి నామదేవ్యాః. వంశీకృష్ణనామధేయస్య కీర్తిప్రియా నామదేవ్యాః. అందరు మమ అనుకోండి, సహకుటుంబానం అనుకోండి, పలకండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్యాభి అభివృద్ధ్యార్థం ధర్మార్థ కామమోక్ష పంచవిధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం ధనకనక వస్తువాహన సత్సంధాన సౌభాగ్యాభి యజమాన ఆయురారోగ్యాభి వంశాభి గోత్రాభి వృద్ధిరస్తు.
స్థైర్య ధైర్య విజయ అభయ
శ్రీ శ్రీ మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి పంచశక్తి సహిత దుర్గాదేవి ప్రీత్యార్థం దుర్గాదేవి ముఖమండప నందు కుంకుమార్చ పూజాం కర్మ కరిష్యమానః. నమస్కరి శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యేదంగా కలశారాధనం కరిష్యే. కలశాన్ని గంధ కుంకుమంగా అంటించండి. కలశస్య శివ పూర్వే దక్షిణే ధరస్మతః వేదాస్తు పశ్చిమే భాగే చోదిచ్చామగవస్థితః భాస్కరస్తోర్ధభాగే తు మధ్యే బ్రహ్మగణాశ్రితః కుక్షౌ చ సాగరాः సర్వే నదే నదః సమన్వితాః.
హలో హలో
ఋగ్వేదో యజుర్వేదः సర్వః ప్రణవాకృతవేదాः కలశాంబ సమాదృతాః.
కలశాంబుసమాశ్రితాः.
ఆ కలశములో అక్షంతలు వేయండి, పుష్పాలు వేయండి, జలాన్ని కళ్ళకద్దుకోండి. ఆ కలశేషు దావదేవ పత్రే వరసిచ్చతి.
ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యావహ ప్రాణాః.
ప్రణవాపః పశవాపో నమాపో అమృతమాప సంభ్రాణాపో విరాళాప స్వరాళాప చందాగుష్యాపో యజగ్గుష్యాప సత్యమాప సర్వదేవతాపో భవ. తమలపాకులు తిప్పండి, జలములు ఆకులు తిప్పండి. గంగే తమలే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సుందన్నిదంగురు. పూజా ద్రవ్యాలు అనగా పసుపు కుంకుమ కానీ, పుష్పాలు కానీ, అక్షంతలు కానీ, నారికలు కానీ పూజా ద్రవ్యాలంతా జలం చల్లండి. కలుషోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం అనగా పసుమత గణపతి మీద నీళ్లు చల్లండి. దేవం దేవుడు పైన ఆత్మానం పునః ప్రాణమిహనో దేహి భోగో జోపక్షేమ సూర్యమచ్చరంతమనమదే మృళయాన స్వస్తి అమృతం ప్రాణామృతమాప ప్రాణానేవ యదాస్థానముపహ్వయతే.
దేహి భోగో సూర్యముచ్చరంతమనమదే
శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుపర్ణో భవ స్థిరాసనం గురు.
సుప్రసన్నో భవ.
నమస్కరణి. శ్రీ నమః. మవాపయామి స్థాపయామి పూజయామి. చేతులు అక్షరం నమస్కారం చేసుకోండి. ఘనానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభ్యసేద సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడేంటి ధ్యాయామి అవాహయామి సువర్ణరత్న సింహాసనం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి శుద్ధాచమాన్యం సమర్పయామి. జలం మీద చక్కగా గణపతి మీద చక్కగా ఆ నీరు జలం సంప్రోక్షించండి. ఆపోయిష్ఠమయోపవస్నానవోర్జో దదాతన మహేరణాయ చక్షరే యోవస్య పదవోరస్స తస్సౌషధైర్వమాతరః తస్మారంగమమావో యస్య క్షయాయ జన్మద ఆపోషనేదాసనః. శ్రీమహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నా
స్నానానంతరం శుద్ధాచమాన్యం సమర్పయామి. భగవంతుడు చక్కగా దూది పట్టు వస్త్రం చేసేయని గణపతికి. హవై వస్త్ర వస్త్రం లేనిచో అక్షర పట్టుకుని నమస్కారం చేసు అక్షర పట్టుకుని నమస్కారం చేసుకోండి. హవై వస్త్రాః సువదనాన శ్రాపదంజరగాగభూతవానః హవిచంద్ర వర్తవేనో హిరణ్యాభ్యశ్వద్రేణో దేవసోమా. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రాన్ సమర్పయామి. వస్త్రయుగ్మానంద వస్త్ర వస్త్రలంకరణార్థం అక్కడేని అక్షతాన్ సమర్పయామి. స్వామివారి దగ్గర చక్కగా గంధము పసుపు కుంకుమ వేసి నమస్కరించండి. గంధద్వారాం ధరాదర్శాం నిత్యపుష్టాం వృషణే ఐశ్వర్యేఘం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగంధం సమర్పయామి. హరిద్రంజమయానీతం దేవీ కళ్యాణిదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహానారవల్లభే. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి. శ్రీ మహాగణాధిపతే నమః. కుంకుమాభిలేపనం సమర్పయామి. చేతులు అక్ష పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఆయనే దేవరాయనే దుర్వారోంద పుష్పనే హృదాచపుండరీకాని సముద్రస్య గృహాయ మే. శ్రీ మహాగణాధిపతే నమః. గంధశోపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి.
పుష్పాలు తీసుకొని చక్కగా పుష్పాలు వేస్తున్న నమః అన్నప్పుడు ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి, ఏకదంతాయ నమః గుల్బం పూజయామి, శూర్పకర్ణాయ నమః జంఘీ పూజయామి, అకువాహాయ నమః ఉరం పూజయామి, ఏరంభాయ నమః కటం పూజయామి, లంబోదరాయ నమః ఉదరం పూజయామి, గణానాథాయ నమః నాభిం పూజయామి, గణేశాయ నమః ఉదయం పూజయామి, శూలకంఠాయ నమః కంఠౌ పూజయామి, స్కందక్రీడాయ నమః స్కందౌ పూజయామి.